హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా టమాటా తోట అండి. ప్రపంచంలో రైతులు ఎక్కువగా సాగు చేసే కూరగాయల్లో ఫస్ట్ ప్లేస్ ఏదైనా పంట ఉందంటే దాంతో టమాటా తోటే అని చెప్పుకోవచ్చు. మనం నిత్యం వంటల్లో ఏదో ఒక రూపంలో దీన్ని ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. ఎక్కువగా ఈ పంటని ఆంధ్రప్రదేశ్, అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఇంకా కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ పంటను సాగు చేయడం జరుగుతుందండి. మన రాయలసీమ ఏరియాలో ఎక్కువగా ఫేమస్ అండి మదనపల్లి టమాటా అంటే. ఎక్కువగా ఇక్కడ నుంచే ఎక్కువగా బయట దేశాలకు అనేది ఎక్స్పోర్ట్ అనేది ఎగుమతి అనేది చేయడం జరుగుతుంది టమాటాని. అలాగే అనంతపురం డిస్టిక్లో మదనపల్లి జిల్లాలో కొన్ని వేల ఎకరాల్లో ఈ పంటను అనేది సాగు చేయడం జరుగుతుందండి. అంటే మదనపల్లి ఏరియాలో క్లైమేట్ కూల్ ఉండడం వల్ల ఎక్కువగా ఫిబ్రవరి నుంచి మే నెల వరకు ఎక్కువగా ఈ పంటను నాటడానికి రైతులు అనేది ఆసక్తి చూపిస్తారు. అలాగే అనంతపురంలో కొంచెం ఎక్కువ ఎండ వాతావరణం ఉండడం వల్ల ఏ మే నెల నుంచి ఈ పంటను అనేది ఇక్కడ రైతులు సాగు చేస్తారండి. ఈ టమాటా పంటకి ఉష్ణోగ్రతలు అంటే ఎక్కువ ఎండ ఉన్న ఈ టమాటా తోట బతకడం అనేది కొంచెం కష్టం అండి. ఎక్కువ ఎండ ఉన్న కాయలు దిగుబడి అనేది తగ్గిపోతుంది. అలాగే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం, వైరస్లు ఎక్కువ రావడం వల్ల కూడా పంట అనేది దిగుబడి అనేది తగ్గిపోతుంది. దీనికి ఫార్టీ డిగ్రీస్ పైన ఎక్కువ ఉన్న ఎండ ఎక్కువ ఉన్నా కూడా తట్టుకునే శక్తి ఉండదండి మొక్కకి. అలాగే టెన్ డిగ్రీస్ సెల్సియస్ తక్కువ ఉన్నా కూడా మొక్క యొక్క సామర్థ్యం అనేది ఎదగడానికి అంతగా సరిగ్గా రాదండి మొక్క అనేది ఈ క్లైమేట్ ఉండడం వల్ల. ఇది ఒకటిన్నర ఎకరంలో నాటడం నాటిన పంట అండి. చూసారా, ఇలా స్టేకింగ్ చేసి బోదులు తవ్వి అలాగే పుర్రు కట్టుకోవడం వల్ల పంట అనేది దిగుమతి అనేది దిగుబడి అనేది బాగా పెరిగింది. చూసారా కదండి. చూసారా టమాటాలు ఎంత ఎర్రగా పండాయో, యాపిల్స్ ఉన్నట్లు ఉన్నాయండి. సిమ్లా యాపిల్స్ ఎలా అయితే ఉంటాయో అట్లా ఒక్కొక్క చెట్టుకి ఎంత సైజ్ అనేది ఎంత బాగా కాసాయంటే అంత బాగా కాసాయండి టమాటాలు. టమాటా పంట అనేది ఒక అదృష్టంతో కూడిన పంట అండి. అంటే రైతుని ఆర్థికంగా పైకైనా ఎత్తుంది, అలాగే నష్టాలు వస్తే పాతాళంలోకైనా దించేస్తుందండి పంట. అంటే పెట్టుబడి తక్కువ ఉండి ఎక్కువ లాభాలు ఉండే పంట ఏదైనా ఉంటే అది టమాటానే అని చెప్పవచ్చు. అంటే ధరలు అనేది బాగుంటే రైతు అనే రైతు ఆర్థికంగా ఇబ్బంది పడడండి. ధరలు తగ్గినప్పుడు రైతు అనేది చాలా ఇబ్బందులు అనేది, చాలా సమస్యలు అనేది పడడం జరుగుతుంది. ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు ఈ పంటకి ధర అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఎండాకాలంలో సరి ఎండకి సరిగ్గా పంట అనేది రాకుండా ఉన్నప్పుడు కూడా ఈ పంటకి డిమాండ్ అనేది బాగా ఉంటుంది. అంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది, అలాగే సప్లై ఎక్కువ ఉంటుంది. అంటే డిమాండ్ సప్లై ఉన్నప్పుడు ధర అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అనేది అవుతుంది, ధర అనేది ఎక్కువగా పలకడం జరుగుతుంది. అంటే క్లైమేట్ వాతావరణం బట్టి ఈ పంట ఆధారమై ఆధారపడి ఉందండి. ఎక్కువ వానలు పడినా అలాగే ఎక్కువ ఎండలు వచ్చినా కూడా ఈ పంటకి ధర అనేది ఉంటుంది. ఎక్కువ వర్షం పడినప్పుడు కాయ అనేది డ్యామేజ్ అవుతుంది, అలాగే క్వాలిటీ ఉండదు. అట్లా కాయ సరిగ్గా లేకపోవడం, అలాగే తోటలో కాయ అనేది లేకపోవడం వల్ల ధర అనేది పలుకుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ టమాటాలు వైరస్లు అలాగే డిసీజ్ అనేది ఎక్కువగా వస్తున్నాయండి. ఒక ఎకరం పంట పెట్టాలంటే దగ్గర దగ్గర అంటే కట్లు కట్టుకునేది లేకనే ఉంటే దగ్గర దగ్గర ఎనభై వేల నుంచి లక్షలోపు ఖర్చు అవుతుంది. అలాగే స్టేకింగ్, మల్చింగ్ కవరు ఇవన్నీ వేసుకొని కట్లు కట్టుకోవడం వల్ల రెండు నుంచి రెండున్నర లక్షల లోపు ఖర్చు అవుతుందండి. ఈరోజు కాయలు అయితే తెంపడం జరిగింది. చూసారా కాయలు ఎంత క్వాలిటీగా వచ్చాయో, షైనింగ్ చూసారండి ఎంత గుడ్ క్వాలిటీ ఉందంటే. ఇలా క్వాలిటీ ఉంటే ధరలు కూడా ఆటోమేటిక్గా పలుకుతాయి. ఇలా డ్రిప్ సిస్టమ్ ద్వారా డైలీ వాటర్ అనేది పెడతామండి. డ్రిప్ సిస్టమ్ వచ్చినప్పటి నుంచి రైతులు కూడా శ్రమ అనేది తగ్గింది. ఫాస్ట్గా వాటర్ అనేది పొలంలోకి వేసుకోవచ్చు. ఇలా పైపులు వేసి ఆటోమేటిక్గా ట్యాప్ అనేది తిప్పడం వల్ల డైరెక్ట్ వాటర్ అనేది పోతూ ఉంటాయి డైలీ. ఇలా టమాటాలు పీకి ఒక దగ్గర వేసి దాన్ని గ్రేడింగ్ అనేది చేస్తాం. చేసిన తర్వాత కాయ క్వాలిటీ మచ్చ ఏం లేకుండా దాన్ని ఒక బాక్స్లో ఇలా ఫిల్ చేయడం జరుగుతుంది. చూసారా, ఇలా మంచి క్వాలిటీ ఉంటే ధర ఆటోమేటిక్గా పెరగడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరైతే ఇలా పంటను అనేది నీట్గా మెయింటెనెన్స్ చేస్తే కాయలు కూడా బాగా నీట్గా ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి మచ్చ ఏం లేకుండా దిగుబడి అనేది బాగా తీసుకోవచ్చు. అలాగే మార్కెట్లో కూడా లాట్ అనేది ఎక్కువ ఎక్కువ ధరతో పలకడం జరుగుతుంది. చూసారండి, ఇది సెకండ్ కటింగ్ అండి. సెకండ్ కటింగ్లో దగ్గర దగ్గర రెండు వందల బాక్సులు అనేది పడ్డాయి. చూద్దామండి ఇంకా పంట అయిపోయేలాగా ఎన్ని బాక్సులు అనేది పడడం జరుగుతుంది. ఒక ఎకరా టమాటా పంటకి పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల బాక్సులు అనేది వస్తాయండి దిగుబడి బాగుంటే. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ బాక్సులు అనేది రావడం జరుగుతుంది. నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.